హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా రోజుల తర్వాత పొలం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. మేము ఏంటంటే చిన్నప్పుడు ఈ ఏరియాని మనము మామూలుగా ఈతలు స్విమ్మింగ్ చేసేవాళ్ళం బావిలో. ఆ బావి కానీ అవన్నీ ఇక్కడనే ఉన్నాయి. తాడి చెట్లు కూడా చాలా ఉన్నాయి ఇక్కడైతే. అప్పుడు ఆ కాలం నాటి మామూలుగా మంచిగా ఇట్లా పెట్టేది అన్ని గడ్డి మోపులతోని. ఆ గడ్డి మోపు చూడండి ఎంత కనబడుతుంది, అంతా వరిగడ్డి. మామూలుగా ఎండాకాలం కావాలి కదా, వాటి కోసం పెట్టి దాచుకునేది. సూపర్గా ఉంటుంది ప్లేస్ అయితే. ఇక మేము స్విమ్మింగ్ చేసిన బావి చూడండి, ఇదంతా మొత్తం ఇప్పుడైతే కూలిపోయింది ఇదంతా. ఆ పైకి వెళ్ళి దుంకేది, చాలా లోతు ఉంటుంది కానీ మొత్తం కూలిపోయి కనబడుతుంది చూడండి. అంతా దొడ్డి ఉంది ఇక్కడ. మామూలుగా ఈ బలర కొట్టాలంటాం అప్పుడు మేము, అన్ని బలరని ఇక్కడనే కట్టేసేది. తాటి చెట్లు కూడా చాలా ఉన్నాయి ఇటు సైడ్. ఏంటంటే విలేజ్లో మెయిన్ వచ్చేసి తాటికలకే చాలా ఫేమస్. ఇక్కడ ఏంటంటే మెయిన్ తాటి చెట్లు అయితే చాలా ఉంటాయి. బలర అరుస్తున్నాయి, మేతకు టైం అయినట్టున్నది. బావి మొత్తం కూలిపోయినట్టున్నది కదా ఆల్మోస్ట్.
ఏ గంట అది ఎట్లా గంట ఉంది.
కింది దిగుతుంది కదా మొత్తం, కింది దిగుతుందా?
అవునా?
బలపోయి నీళ్ళు అవుతుంది ఇప్పుడే.
ఓకే.
తాటికలు అవుతుందా?
అవుతుందిరా.
అవుతుందా? ఇదంతా మేము చిన్నప్పుడు తిరిగిన ప్రదేశం. సూపర్గా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. మామూలుగా సాయంత్రం పూట వచ్చేసి ఇక్కడనే ఎంజాయ్ చేసేది. ఇప్పుడు ఏం చేస్తారు ఇక్కడ?
ఏముంది, కళ్ళు తాగాలి, నిమ్మలంగా ఉండాలి, టైం టు టైం.
అంతే. ఇప్పుడు మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి 10th class batch మాది. ఇవన్నీ ఏంటిరా?
గడ్డి కట్టలు
గడ్డి కట్టలా. ఓకే, పొలం అంతా నాటు పెట్టినారా?
అంత పెట్టిన అయిపోయింది, మొత్తం అయిపోయింది.
ఓకే, ఇదంతా అప్పుడు పాడుబడి ఉండేగా పొలం, ఎవరిది?
అంత వస్తూనే ఉండేది అప్పుడు. మా అంజన
ఓకే ఓకే,
చాలు
పొలం గిట్ల నాటంతా అయిపోయినట్టున్నది.
అంత అయిపోయింది.
తాటి చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, పెద్ద తాళ్ళు. ఎందుకంటే ఇక్కడ మొత్తం మనకు స్వచ్ఛమైన కళ్ళు దొరుకుతుంది. మన హైదరాబాద్ సైడ్ మనం ఎంత తిరిగినా కానీ మొత్తం కల్తీ కళ్ళు తప్ప ఏం దొరకది. మామిడి చెట్టు కాసిందా ఈసారి?
బాగానే కాసింది అప్పుడు.
పొలం అంతా అయిపోయిందా? నాట అయిపోయిందా?
అయిపోయింది కంప్లీట్గా ఆందాక.
ఓకే, సాన్ రోజులే అమ్మన్నది ఆడ దగ్గర.
ఆందాక
ఓకే, ఇదేంటిదా అది? ఇదేంటిదిరా?
కుక్కలు కలవకుండా
దొడ్డు. ఓకే ఓకే, ఓహో ఇదేసిరా ఇప్పుడు ప్లాను. ఓకే ఓకే, దొడ్డి ఉన్నదా?
గుడిసే అప్పుడు ఉండే గుడిసే
ఓకే, కుక్కలు ఉన్నాయి కదా చాలా, వెళ్ళిపోయినాయా?
వెళ్ళిపోయినాయి.
మామిడి చెట్టు మొత్తం ఎగిరెళ్తుంది.
యా
ఓకే, అరే అబ్బా. అప్పటి చెట్లు అట్లే ఉన్నాయి కదా, ఒక్క చెట్టు కూడా కూలిపోలే, అన్ని స్ట్రాంగ్ ఉన్నాయి చెట్లు అయితే.
ఒకటి ఆ చెట్టు కోల్పోవడం అంత ఈజీ కాదనుకో. యా,
ఇప్పుడు వరి కోత మిషన్లు వస్తున్నాయి కానీ ఇప్పుడు నాటు కూడా మిషన్తోనే వేస్తున్నాడు కదా?
అంత మిషన్.
అవునా? మనులే
వ్యవసాయం అంటేనే మొత్తం కంప్యూటర్ సిస్టమ్ అయిపోయిందిరా.
అయిపోయింది కదా. మనం ఉన్నప్పుడు నాట్లు అదే నాట్లే అంటున్నా నేను.
నాట్లు ఇప్పుడు దున్నకాలు ట్రాక్టర్లు, నాట్లు మిషన్, వరి కోత మిషన్, వడ్లు పట్టడం మిషన్, జస్ట్ సంచులు నింపుకోవడం మన బాధ్యత.
ఓకే ఓకే. వరి కోత ఆల్రెడీ మిషన్ వచ్చింది ఇప్పుడు. మిషన్ ఏంటంటే ఇమీడియట్ ఆ సెకండ్లలో అయిపోతుంది అంతే.
సో దీనివల్ల ఏంటంటే కామన్ అయిపోయింది, ఏం లేదల్లా జనాలతో చేయించే రోజులు పోయినాయి.
కూలోళ్ళు రేట్ ఎక్కువ, కూలోళ్ళు రేట్ ఎక్కువ అంటే లాస్ట్కి వస్తే 500.
500 ఒక్కరికి 500.
ఓకే ఓకే
ఇప్పుడు ఆ రోజులు పోయినాయి, అయిపోయింది మళ్ళా.
అంతేనా? ఉడికోతే ఎట్లా అది నాటు మిషన్ ఎట్లా తీసుకుంటారా? గంటల చొప్పున ఎట్లది?
గంట.
గంట చొప్పునేనా?
కాకపోతే ఏంటంటే మిషన్తో ఇస్తే మన వేసిన 15 రోజులు డిఫరెంట్ వస్తుంది, వాళ్ళది లేట్ ఉంటుంది, అది పంట లేట్ వస్తుంది.
పంట లేట్ వస్తుంది. Okay okay.
వాళ్ళు ఏంటంటే ఒక 20 రోజుల వరకే నాటేస్తారు ఆ నారుతో. వాళ్ళు పోస్తారు కదా నారు, మిషన్ వాళ్ళు వాళ్ళే పోస్తారు, సపరేట్ పోతారు, వడ్లు పోస్తారు వాళ్ళు, వడ్లు పోసి వాళ్ళే నాటేసిపోతారు.
ఆహా, వాళ్ళు సపరేట్ మిషన్తో నారు కూడా సపరేటా? ఓకే ఓకే ఓకే.
అయినా కూడా ఇప్పుడు వాళ్ళు బయటలు వచ్చారు కదా, అంత మొగలు నాట్లేస్తారు ఇప్పుడు.
అంతేనా?
ఎకరానికి 5,500 500 నాటేసినందుకు మొగళ్ళు అవుతారు.
ఎకరానికి 5,500 నాటేసినందుకు. ఓకే ఓకే.
వాళ్ళు ఎంత తెలుసా, గంట సేపట్లో ఎకరం వేసిపోతారు.
అంటే ఇప్పుడు అన్నది మిషన్తోనేనా?
ఇది మనుషులు కూడా అట్లా వచ్చిర్రు మొగళ్ళు.
మనుషులు కూడా అట్లా? Okay okay. ఇప్పుడు అప్పట్లో అంత డిపెండ్ లేదు, ఒకరి మీద డిపెండ్ అవ్వలేదు ఇక.
డిపెండ్ లేదు అసలు. కూలోళ్ళు ఒకప్పుడు దొరకాలంటే చాలా కష్టం ఉండే, ఇప్పుడు ఆ సీన్ లేదు.
అవును, కష్టం ఉండే చాలా.
మొగోళ్ళు అంతా బయటి మనోళ్ళు కాకుండా బయట వాళ్ళు వచ్చేసారు ఫుల్గా.
ఓకే ఓకే. ఏమో చెట్లుండరా ఏమో నాయన, ఇవన్నీ ఐడియానే వస్తాయి. చింతకాయ కాసిందిగా.
మత్తుగా వచ్చాడు
ఓకే ఓకే. ఇలా పెట్టి గడిమాములలా అన్నీ అప్పుడు ఏంది సీతాఫలాలు అన్నీ తీసి మక్క పెట్టేది.
దాచిపోడు.
ఆ రోజులన్నీ పోయినాయి. చెట్టే కనబడతలేదు ఎక్కడ చూసినా.
అన్నీ పొలాలు అయిపోయినాయి ఎక్కువ, చెట్లు తీసేసిర్రు.
మొత్తం పొలాలు అయిపోయినాయి.
ఇక అది పెద్ద మైనస్.
కరెంట్ ఉంటుందారా?
కరెంట్ ఉంటుంది పర్లేదు
ఓకే. అన్ని పొలాలు నాటైపోయినట్టే ఇక.
మొత్తం కంప్లీట్గా. ఇది ఎకరంన్నర ఉంటుంది.
ఇది ఎక్కడ ఉన్నారా?
ఒకటి రోజు వేయించాను,
ఒకటే రోజు అయిపోయిందా?
ఒకటే రోజులో.
మంది తీసుకొచ్చిరా. ఓకే. ఇంకా ఖాళీ ప్లేస్ అటు సైడ్ ఎవరిదో ఉండే అప్పుడు క్రికెట్ ఆడుతున్నారు అటు సైడ్
ఫస్ట్ గ్రౌండ్ ఇది ఉండేది మాన్యం,
ఇది కదా. ఓకే. అప్పటి రోజులు వేరన్నీ
మళ్ళీ రావులే.
రావు, లైఫే వేర్రా. స్కూల్ లైఫ్ అనేది అది అల్టిమేట్గా.
ఏమే స్కూల్లో పోతా అనిపిస్తుంది రా బాధ.
మస్తు ఎంజాయ్ చేసినాం. మనం చదివింది గవర్నమెంట్ స్కూల్ అయినా అల్టిమేట్ అప్పటిది.
అది మళ్ళీ లాస్ట్ అంతే. ఇక కొద్దిగా పిల్లలు ఎప్పుడో చూసినా కదా, ఎప్పుడున్న జనరేషన్ ఇంకా అధ్వాన పిల్లలు, ఏం చేయలేము.